ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్య అంశాలు. కర్ణాటక బళ్ళారి జిల్లా దేవీనగర్ గ్రామంలో ఘనంగా శాకాహార ర్యాలీ. అనంతపురంలోని పరబ్రహ్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ కార్యక్రమం. శ్రీ గురజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో విజయవంతంగా మూడు వందల అరవై రోజుల ఉచిత ధ్యాన శిక్షణ. తిరుపతి జిల్లా వేలూరులోని ఓల్డేజ్ హోంలో ధ్యాన శిక్షణ తరగతులు. సత్యసాయి జిల్లాలోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు. ఇక వివరాల్లోకి వెళ్తే, అనంతపురం అశోక్ నగర్లోని పరబ్రహ్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ప్రతిరోజు ధ్యాన శిక్షణ కార్యక్రమాలను విజయవంతంగా నిర్వహిస్తున్నారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఇందులో భాగంగా నిర్వహించిన కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ పాండురంగయ్య పాల్గొని ధ్యానులకు జ్ఞాన సందేశం ఇచ్చారు. కర్మలు, నిష్కామ కర్మ, ముక్తి, మోక్షం గురించి అద్భుతంగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో నలభై మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
ఆత్మకు చావు ఉందా? లేదు. గాలికి కదులుతుందా? ఎండకు ఎండుతుందా? వాయువుకు ఏమన్నా అవుతుందా? అగ్నికి ఏమన్నా అవుతుందా? అటువంటి ఆత్మస్వరూపులము మనము. ఇక్కడ ఏమైపోయింది? శరీరముతో కలిసి ఒక జీవుడు ఆత్మలో ప్రవేశించి జీవాత్మగా మనము అనేక పరిణామ దశల్లో మనము కర్మలు చేస్తూ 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 ఉన్నాం. ఆ కర్మలను మనము గత జన్మలలో ఉన్నటువంటి వాసనా క్రమములో వచ్చినటువంటి కర్మలను నువ్వు తెలుసుకొని జన్మలు ఎత్తి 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 వాసనా క్షయము జరిగే అంత వరకు అట్లే గుణాలు కూడా అవి మంచివి కానీ ఏమి నువ్వు గుణాలంటే త్రిగుణాలు, రజోగుణంతో చేసింటావు, తమో గుణంతో చేసింటావు, సత్వగుణంతో చేసింటావు. ఆ కర్మలన్నీ ఆ గుణాలన్నీ గుణరహితుడైతే, గుణరహితుడు కావాలా, వాసనలు క్షయం అయిపోవాలా, అప్పుడు నీవు ఆ స్థితిలో ఉంటావు, సృష్టికర్త స్థితిలో ఉంటావు. ఆ స్థితిలో ఉన్నప్పుడు నీవు చేసినటువంటి మంచి కర్మలు కానీ చెడు కర్మలు కానీ వివేకంతో చేస్తావు కనుక అవి నీకు అంటవు.
తిరుపతి జిల్లా పిచ్చాటూరు మండలం వేలూరులోని ఓల్డేజ్ హోంలో ధ్యాన శిక్షణ తరగతులు అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ మల్లీశ్వరి పాల్గొని వృద్ధులకు ధ్యాన సాధన గురించి చక్కగా తెలియజేశారు. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానంతో ఎలాంటి లాభాలు చేకూరుతాయి అనే విషయాల గురించి వివరించారు. ధ్యానంతో ప్రశాంతత, మంచి ఆరోగ్యం చేకూరుతుందని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
కర్ణాటక రాష్ట్రం బళ్ళారి జిల్లా దేవీనగర్ గ్రామంలో శాకాహార ర్యాలీ అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో మాస్టర్లు, ధ్యానులు పాల్గొని గ్రామ వీధుల గుండా తిరుగుతూ ఎంతో ఉత్సాహంగా శాకాహార ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా శాకాహార ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ ఎంతో ఉత్సాహంగా ర్యాలీని కొనసాగించారు. హింసా చోడో అహింసా పకడో అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. శాకాహారం తింటే కలిగే లాభాలను ప్రజలకు వివరించి అందరూ శాకాహారులుగా మారాలని పిలుపునిచ్చారు.
ಎಲ್ಲ ಪಿರಮಿಡ್ ಮಾಸ್ಟರ್ಸ್ಗೆ ನಮಗೆ ಇಪ್ಪತ್ತೊಂದು ದಿವಸ ನಮ್ಮ ಮನೆಗೆ ಬಂದು ನಮ್ಮ ಅಕ್ಕಪಕ್ಕ ಮನೆಯವರು, ನೆರೆಹೊರೆಯವರು ಹಾಗೂ ಧ್ಯಾನ ಮಾಸ್ಟರ್ಸ್ ಎಲ್ಲರೂ ಬಂದು ನಮ್ಮ ಮನೆಗೆ ಧ್ಯಾನ ಮಾಡಿ, ಅದೇ ಜೊತೆಗೆ ಧ್ಯಾನದ ಜೊತೆಗೆ ಜ್ಞಾನ, ಜ್ಞಾನ ಜೊತೆಗೆ ಆನಂದ, ಆನಂದ ಜೊತೆಗೆ ಮಹಾನಂದ, ತೃಪ್ತಿ, ಸಂತೃಪ್ತಿ ಎಲ್ಲವನ್ನೂ ಒದಗಿಸಿಕೊಟ್ಟಂಥ ಈ ಆತ್ಮಜ್ಞಾನಿಗಳಿಗೆ ಹೃತ್ಪೂರ್ವಕ ಹೃದಯ ಹೃದಯವಂದಕ ನಮಸ್ಕಾರಗಳನ್ನು ತಿಳಿಸ್ತಿದ್ದೇನೆ. ಧನ್ಯವಾದಗಳು.
ರಕ್ಷಿಸೋಣ. ಹಿಂಸಾ ಚಡೋ, ಹಿಂಸಾ ಚಡೋ, ಬುದ್ಧ ಹೇಳಿದ್ದು
ಹಂಸ ಪಕಡೋ, ಹಿಂಸಾ ಪಕಡೋ, ಅಹಿಂಸಾ ಮಾರ್ಗ, ಅಹಿಂಸಾ ಮಾರ್ಗ, ಅಹಿಂಸಾ ಮಾರ್ಗ.
ಬುದ್ಧ ಹೇಳಿದ್ದು ಜೀಸಸ್ ಹೇಳಿದ್ದು ಜೀಸಸ್ ಹೇಳಿದ್ದು.
బుద్ధుని మార్గం, గాంధీ మార్గం, జీసస్ మార్గం, అల్లా మార్గం, పత్రిజీ మార్గం.
ಸೇರಿ ಇಲ್ಲಿ ಒಂದು ಶಾಕಾಹಾರಿ ರ್ಯಾಲಿಯನ್ನು ಹಮ್ಮಿಕೊಂಡಿದ್ದೀವಿ. ಅದರ ಬಗ್ಗೆ ಒಂದು ಎರಡು ಮಾತುಗಳನ್ನು ಮಾತಾಡಬೇಕಂತೇಳಿ ಸೋಮಶೇಖರ್ ಅವರಿಗೆ ಕೇಳ್ತಾ ಇದ್ದೀವಿ. ಸೋಮಶೇಖರ್ ಅವ್ರ ಕುಟುಂಬಕ್ಕೆ ಒಂದ್ಸಾರಿ ಜೋರಾಗಿ ಚಪ್ಪಾಳೆ ಹೊಡೆಯೋದು.
పిఎస్ఎస్ఎం ధర్మవరం ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ, ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ మున్ని పాల్గొని ధ్యానులకు ధ్యాన విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. తాను ధ్యాన మార్గంలోకి రావడానికి కారణాలు, అలాగే బ్రహ్మర్షి పితామహ పత్రిజీతో తనకు గల అనుభవాలని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొని ఎంతో శ్రద్ధగా జ్ఞానదాత సందేశాన్ని ఆలకించారు.
అంటే సార్ నాకు అప్పుడు అలాంటి సిచ్యువేషన్ సార్ నాకు, అంటే నాకు అలాంటి కష్టం ఉండే సార్. నేను గురువు దగ్గరకు పోయి కూర్చుండేది, ఎందుకంటే బాధతో అడిగినా నా మహానుభావుడికి, ఏమి ఇతను ఇలా చెప్తా ఉన్నాడు ఎందువల్ల అన్నాడు. నాకు అక్కడ చెప్పేది జ్ఞానం, జ్ఞానం వస్తుందంటే నీ జ్ఞానం ఉండేదేలే స్వామి, నాకు కావాల్సిందే మనీ కావాలి, ఇప్పుడు నా పరిస్థితి బాగలేదు, నాకు పరిస్థితి బాగలేదు, ఇతనేమి ఇట్లా చెప్తున్నాడని. అంటే అప్పట్లో ఫస్ట్లో సార్ నేను కలిసి సార్ గడ్డం విడిసి నేను, మేము చాలా వరకు మీకు తెలుసు ముస్లిమ్స్, హిందూ లేదు ముస్లిమ్స్ లేదు సార్, మేము అల్లాకి తప్ప వేరే ఏ దానికి మేము నమ్మము, అదేం అందరికీ తెలిసిందేదే. ఇక్కడ నేను ఏమి సారు నేను ఫస్ట్లో వచ్చి సెంటర్లో వచ్చి ఏమన్నా పూజ చేస్తారా, టెంకాయలు కొడతారా, కుంకుమ పెట్టుకోవాలని టెస్ట్ చేసేకపోయినాను సార్. నేను ఫస్ట్లో టెస్ట్ చేసేకి అక్కడ చూశాను, అరే నేను చేసేది మేము ముస్లిమ్స్ కదా, మనం సమాజంలో ఉన్నప్పుడు మనం సమాజానికి తల వంచాలి, తల వంచాలి, భయపడాలా, సమాజానికి భయపడలేకుంటే ఇంక అంతే గతి వాడి జీవితం. కాబట్టి సరే అన్నీ నచ్చినాయి, అరే ఏదో ఏంది లేదప్ప ఇక్కడ, ఏ పటాలు ఎవరు ఏమి పూజలు ఇట్లా గలగంటలు ఏంది కొట్టడం లేదు, చేసేదేమో బాగుంది, సరే సరే ఈ గురువు ఏమో చెప్తున్నారంటే అప్పట్లో సార్ మనము సార్ దగ్గర పక్కన కూర్చొని ఎంతమంది ఉండారంటే ఒక ట్వంటీ నంబర్స్ ఉండారు మేడం.
సత్యసాయి జిల్లా గంటాపూర్లోని శ్రీ గురజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో మూడు వందల అరవై రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం విజయవంతంగా కొనసాగిస్తున్నారు ధ్యాన మందిర నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో రెండు వందల నలభై రెండవ రోజు జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ లక్ష్మీకాంతమ్మ పాల్గొని మనకు ఏది కావాలంటే అది సృష్టించుకోవచ్చునని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఒక గంట ధ్యానము, ఒక గంట సజ్జన సాంగత్యము, ఒక గంట స్వాధ్యాయము, ఒక గంట సేవ చేయాలని సూచించారు. బ్రహ్మర్షి పత్రిజీ బోధనల గురించి వివరించి ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. పిరమిడ్ మాస్టర్ జాస్తి గంధ్యాల రామాంజనేయులు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది.
కానీ మీరు నా మాలాగా కంకణం కట్టుకోండి, ధైర్యంగా ముందరకు అడుగేయండి. ఆ మేడం పిలుస్తాను, ఆ కొట్టాల్లో తొమ్మిది రోజులు జరుగుతుందంట ప్రోగ్రాం, ఒక మూడు రోజులైనా చూసొద్దాం రాండి, మా పనులు ఎన్నన్నా ఎట్లన్నా ఉంది. చనిపోయిన తర్వాత పనులు చేస్తామా? ఇంత సంపాదించి ఇంత చేసి ఎప్పుడు ఇరవై నాలుగు గంటల పొలంలోనే పడి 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 ఇది చేస్తే ఆయన చనిపోతే ఆయన ఏం చేస్తాడు? ఆ పొలం ఏమన్నా రక్షించగలుగుతాడా? పని చేయగలుగుతాడా? చూడండి, మీరు ఆలోచన చేయండి. శరీరం ఉన్నంతసేపే కదా మనం దీన్ని ఎంతో అద్భుతంగా పెట్టుకోవాల్సింది. మనం ఆత్మస్థితికి ఎద ఎదగలా లేదా? మన ఆత్మజ్ఞానం పొందాలా లేదా? మనం ఆత్మశక్తిని తీసుకోవాలి కదా.
గుంటూరు పట్టణంలోని గోరంట్ల పార్కులో ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ధ్యానులకు ధ్యాన సాధన గురించి చక్కటి అవగాహన కల్పించారు పిరమిడ్ మాస్టర్లు. ధ్యానము, శాకాహార విశిష్టతలు, ధ్యానంతో చేకూరు ప్రయోజనాలను వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
ధ్యాన సప్తాహంలో భాగంగా నిజామాబాద్ జిల్లా నందిపేట మండలం వెల్మల్ గ్రామంలో ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ లక్ష్మి పాల్గొని ధ్యానులకు ధ్యాన సాధన గురించి చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానం చేస్తే ఎలాంటి లాభాలు కలుగుతాయి అనే విషయాల గురించి వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
మన ఊరు, మన పల్లె, మన పల్లె, ఇంటింటికి ఇంటింటికి, గడప గడపకు, గడప గడపకు ఇల్లాలి ధ్యానం, ఇల్లాలి ధ్యానం, ఇంటింట ధ్యానం, ఇంటింట ధ్యానం, ఆర్మూర్ సిద్ధేశ్వర్ పిరమిడికి, ఆర్మూర్ సిద్ధేశ్వర్ పిరమిడికి, జన్మస్థల్ బోధన్కి, జన్మస్థల్ బోధన్కి, మహేశ్వర మహా పిరమిడికి, మహేశ్వర మహా పిరమిడికి, జై ధ్యాన జగత్ కి, సాకార జగత్ కి, పిరమిడ్ జగత్ కి, వెల్మల్ గ్రామ దేవతలకు, వెల్మల్ మాస్టర్ కు జై పత్రిజీ, జై పత్రిజీ.
మన బాధ్యత, మన కర్తవ్యం, మన కర్తవ్యం. ధ్యానం, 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 ధ్యానం. ఇంటికి వెలుగు, ఇంటికి వెలుగు, ఊరంతా వెలుగు, ఊరంతా వెలుగు. జై, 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 జై పత్రిజీ, జై పత్రిజీ.
నెల్లూరు జిల్లా వింజమూరులోని శ్రీ వేదవ్యాస వశిష్ఠ పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో మే పదకొండున ఆత్మజ్ఞాన తరగతులు నిర్వహించనున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమం ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు కొనసాగనుంది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ సాంబశివరావు పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు పిరమిడ్ వ్యవస్థాపకులు, నిర్వాహకులు బొద్దులూరు వెంకటేశ్వర్లు. కాకినాడ జిల్లా పత్తిపాడు మండలం దారపల్లి జలపాతంలోని మహోత్తర్ బాబాజీ పిరమిడ్ ధ్యాన ఆశ్రమంలో మే పదకొండు, పన్నెండు, పదమూడో తేదీలో దారపల్లి ధ్యాన యజ్ఞం మూడు బుద్ధ పౌర్ణమి వేడుకలు నిర్వహించనున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో మూడు రోజులు మహా అన్నదానం నిర్వహించనున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు. ఇందులో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు.
నిజామాబాద్ జిల్లా సిద్దులగుట్ట ఆర్మూర్ వద్ద గల శ్రీ నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో ఈ నెల పన్నెండవ తేదీన బుద్ధ పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించనున్నట్లు పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు అడ్వకేట్ సాయికృష్ణారెడ్డి తెలిపారు. బుద్ధ పౌర్ణమి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, ఉదయం ఏడు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు అఖండ ధ్యానము, ధ్యాన జ్ఞాన సంగీత కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. ధ్యాన బంధువులందరికీ ఫలాహారం అందజేయడం జరుగుతుందని, ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని, విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు. మానవతా వేదిక నిర్వహణలో గుంటూరు జిల్లా మంగళగిరిలోని రాయల్ కన్వెన్షన్ మెగా ఫంక్షన్ హాల్లో మే పన్నెండున బుద్ధ పూర్ణిమ రజతోత్సవ వేడుకలు నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం సాయంత్రం ఐదు గంటల నుంచి ప్రారంభం కానుంది. ఇందులో జ్ఞానదాతగా ధ్యానరత్న ఆకురతి శంకర్రావు పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి పిఎస్ఎస్ఎం సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.